నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. కొంతమంది చేతులు ఎత్తట్లే. ఏమ్మా మరి ఎవరిని ప్రేమిస్తున్నా? రైట్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమిస్తున్నారా? నిజమేనా? సరే, ఒక్క వచనం చూపించి మీ ప్రేమ నిజమో నకిలియో అసలో నకిలియో తేల్చుకుందాం. ఒక్క వచనం చూపిస్తా, మీ రంగు బయటపడిద్ది. రైట్, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు చూడు. ఆ వాక్యపు కొలబద్దలో నీ ప్రేమ ఒరిజినాలిటీ కొలుచుకో.
మీరు నన్ను ప్రేమించిన ఎడల నా మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు.
అది కొలబద్ద. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా అని నేను అడిగితే ఓయ్ తప్పకుండా అని చేతులు ఎత్తావు. ఇప్పుడు చెప్పు, దేవుని మాట వింటున్నావా? దేవుని మాటలను తృణీకరించాము అంటే మరి మనం ప్రేమించినట్ట ప్రేమించనట్ట? ఆయనే చెబుతున్నాడు, నేను చెప్పాల. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందరు. అంటే ఆజ్ఞలు గైకొనేవాడే, ఆయన చెప్పినట్టు విని చేసేవాడే ప్రేమించేవాడు, ప్రేమ గలవాడు. లేకపోతే ప్రేమ లేనట్టే. ఇక్కడ పెట్టాడండి మెలిక. ముందు అన్ని వాగ్దానాలు పోశాడు, అయిపోయింది మొత్తం మనయేగా అనుకున్నాం. మళ్ళీ ఇక్కడ మెలిక పెట్టాడు. ఏంటి ఆ మెలికంటే, మీరు నిజంగా నన్ను ప్రేమిస్తే నేను ఇచ్చే వాటిని చూడటం తర్వాత సంగతి, నేనేం చెప్తున్నానో అది చేస్తారు, నా ఆజ్ఞలను గైకొంటారు, నా మాట వింటారు అని చెప్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, అబద్ధాలు ఆడకుండా పచ్చి నిజాలు చెప్పుకుందాం. నేను దేవుడు చెప్పిన మాటల్లా వింటున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. వింటున్నా? ఇదిగో ఆలోచించి చెప్పమన్నాను నేను, ఆవేశంగా చేతులు ఎత్తితే కదా, ఆలోచించి చెప్పు. దేవుడు చెప్పిన మాటలన్నీ నువ్వు వింటున్నావా? నిజంగా వింటున్నానన్నా, నేను చాలా వరకు వాక్యం చూసుకొని వాక్యానుసారంగానే నేను బ్రతుకుతున్నానన్నా, నా జీవితం ఇక అంతే అన్నోళ్ళు చేతులు ఎత్తండి ఇప్పుడు. ఓకేనా? ఈ వాగ్దానాలన్నీ చేతులు ఎత్తిన వాళ్ళు నిశ్చయంగా స్వతంత్రించుకుంటారు. దించండి. మొత్తం కలిపి ఒక ముప్పై నలభై మంది కూడా తేల్లా. ఇంతమందిలో దాదాపు వేలాది మంది ఉన్నారు ఇక్కడ. ఇంతమందిలో ముప్పై నలభై మంది కూడా తేల్లా చేతులు ఎత్తిన వాళ్ళు. అంటే ఇప్పుడు చేతులు ఎత్తిన వాళ్ళు అందరూ మాట వినని యోనాను నేనే దేవా నే దేవా నే దేవా అంటే మాట వినకుండానే బతుకుతున్నారు. దీన్ని ఎంతమంది ఒప్పుకుంటారు? నేను కొన్ని వింటలేదు అన్నయ్య.
సరే, మీరు చేతులు ఎత్తొద్దులే, ఎందుకు మీ కష్టం చూడలేకపోతున్నాను నేను. <laughs> ఒక్క మాట చెప్తా, మీలో మీ సమాధానం ఏంటో నాకు తెలుసు. ఎక్కువ మంది ఏం చెప్తారు తెలుసా? దేవుని మాటలన్నీ విని అనుసరించాలని ఆశ ఉంది, ఆయన అంటే ప్రేమ కూడా ఉంది, కానీ కొన్ని వినగలుగుతున్నాను, కొన్ని పక్కన పెడుతున్నాను, కొన్ని వినగలుగుతున్నాను, కొన్ని పక్కన పెడుతున్నాను అన్నా. అంటే అప్పుడు నీకు చెప్పే సమాధానం ఏంటంటే, నువ్వు కొన్ని వింటే కొన్ని వాగ్దానాలే స్వతంత్రించుకుంటావు, నువ్వు అన్నీ వింటే అన్ని వాగ్దానాలు స్వతంత్రించుకుంటావు. నువ్వు కొన్ని విన్నావు అనుకో, కొన్నే స్వతంత్రించుకుంటావు. పాపం చేయొద్దు, ఆ తప్పుడు జీవితం నీకొద్దు, అది మంచిది కాదని దేవుడు చెప్పాడు అనుకో, అదొక్కటి తప్పట్లేదు ప్రవ్వా, అది చేయకుండా ఉండలేకపోతున్నాను ప్రవ్వా, అదొక్కటి మానుకోలేకపోతున్నాను ప్రవ్వా అన్ను అంటావు. అప్పుడు నీకు ఏ వచనం కట్ అయిపోయిందంటే దీర్ఘాయువు చేత తృప్తిపరచదను అన్నది లేచిపోయింది. ఎందుకంటే ఆ పాయింట్లో నువ్వు మాట వింటల్లా. సిగరెట్ వదిలేసేయి అన్నాడు. అయ్యా నేను ఎవడిని ముంచట్లా, ఎవడిని తేల్చట్లేదయ్యా, ఒక సిగరెట్ మాత్రం నాకు అదొక్క దరిద్రం మాత్రం ఉందయ్యా, అదొక్కటేనయ్యా ప్రభువా, నాకు ఇంకంత మించి ఏం లేదు ప్రభువా, అది మాత్రం కాస్త అప్పుడప్పుడు తాగుతున్నా ప్రభు అంటారు కొంతమంది భక్తులు. దానికి నా సమాధానం ఏంటంటే, మరి సిగరెట్ తాగటం వల్ల లంగ్స్ ఎఫెక్ట్ అవుతుంది, దానివల్ల అల్పాయుష్ వచ్చింది, దీర్ఘాయువు పోయింది, అక్కడ ఆ వాగ్దానం నెరవేరదు. ఎందుకు మానేసే అన్నాడు దుర్వ్యసనాలు? మందు తాగుతావా, అప్పుడప్పుడు తాగుతావా, అయితే లివర్ డ్యామేజ్ అయింది, దానివల్ల దీర్ఘాయువు అనే వాగ్దానం పోయింది. అట్లాగే నువ్వు ఎక్కడెక్కడైతే రాంగ్ స్టెప్స్ వేస్తావో దానికి సంబంధించిన వాగ్దానాలు లేచిపోతాయి. ఆ వాగ్దానాలు నెరవేరాలనుకో, ఆ పాయింట్స్లో కూడా నువ్వు దేవుడు చెప్పిన మాట వినాలి. అర్థం అయ్యి కొడుతున్నారా, అర్థం కాకపోయి కొడుతున్నారా? చప్పట్లు. ఇప్పుడు దీర్ఘాయు చేత నేను తృప్తిపరుస్తాను, నా మాట విను, నన్ను ప్రేమించి నా మాట విను అన్నాడు. ఆ చెప్పు ప్రభు ఏం చేయమంటాడు? మానేసే అది అంటాడు. అదొక్కటి మాత్రం మానలేను ప్రభు అంటే సరే ఆ వాగ్దానం ఒక్కటి మాత్రం నీకు నెరవేరదు అంటాడు. అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? Thank you. ఇక మీకు అర్థం కాకపోయినా చేయగలిగింది ఏం లేదు, టైం అయిపోయింది. వాగ్దానాలు ఆయనను ప్రేమించే వారికి అనేక వాగ్దానాలు ఇచ్చాడు. అవన్నీ స్వతంత్రించుకున్నట్లు ఆయన్ని ప్రేమించమన్నాడు. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నా మాటను తీవ్రంగా తీసుకుంటావు, సీరియస్గా తీసుకుంటావు. సౌలు అమాలేకులు మొత్తాన్ని హతం చేయమంటే అంతా హతం చేసినట్టు చేసి రాజును బతకనిచ్చాడు. అలా శపితమైనటువంటి వస్తువులు, ఎడ్లు పశువుల్ని కొన్నిటిని ప్రజలు తోలకొచ్చుకుంటామంటే తెచ్చుకుంటారా అన్నాడు. సమూయేలు వచ్చి అడిగాడు, దేవుడు ఏం చెప్పాడు, నువ్వేం చేసావని. యుద్ధం గెలిచినట్లు ఎట్లు, రాజు పోతేగా, కానీ రాజును బతకనిచ్చావు, మొదటి తప్పు.
జయం వచ్చింది జయం వచ్చిందని అరుస్తున్నావు. నాకు వినబడుతున్న రంకెలు అరుపులు ఏంటంటే, అవే నీ దేవుడైన యెహోవాకు బలిగా అర్పించడానికి ప్రజలు వాటిల్లో కొన్ని క్రొవ్విన వాటిని తెచ్చుకున్నారయ్యా, దేవుడి కోసమే, దేవుణ్ణి ప్రేమించే అన్నాడు. అప్పుడు సమూయేలు ఏమన్నాడు తెలుసా? తిరుగుబాటు చేయుట సోదె చెప్పుట అను పాపంతో సమానం. బలి అర్పించుట కంటే సమీపించి మాట వినుట శ్రేష్టం. దేవుణ్ణి ప్రేమించి బలి అర్పించడానికి తెచ్చారా? ఏం చేసుకుంటాడు నీ బలులు? ఏం చేసుకుంటాడు నీ ఎడ్ల మాంసాన్ని, క్రొవ్విన పశువుల మాంసాన్ని? దేవుడు ఏమన్నా తింటాడా? దేవుడు ఏమన్నా మూట కట్టుకుంటాడా? పనికి మాలినోడా? ఎవడికి కావాలరా నీ బలులు? దేవుడు ఏం చెప్పాడో అది చేయాలా, అది మెయిన్. దేవుడు మానేయి అన్నదాన్ని మానేయాలా, ఇది చెయ్యి అన్నదాన్ని చెయ్యాలా. అది దేవుడు ఇష్టపడేది, అది దేవుడు కోరుకునేది. దేవుణ్ణి ప్రేమించడం అంటే అడ్డదిడ్డమైన పనులు చేసి దేవుడికి ఏదో మూట చేయటం కాదు. వాటిని మానేసి దేవుడు చెప్పినట్టు బ్రతకటమే దేవుడికి ఇష్టమైన పని. నాకేం లేవనే ఒక ప్యాకాట్ ఒక్కటే ఉంది, అది కూడా నేను దేవుడికి అసలు వెనకాడను. నేను అందరూ దశంభాగం తెస్తారు, నేనైతే ముప్పై శాతం తెస్తా. ఏది ప్యాకాట్ డబ్బుల్లో. ఊరి నీ భక్తి వాగులో పడా, దేవునికి స్తోత్రం. ఏంది మూడు భాగాలంట, ముప్పై ముప్పై శాతం అంట. ఎవడికి కావాలి బాబు జూద సంబంధమైన ధనం? దేవుడు అంటాడు దాన్ని మానేయి, ఒకనాటికి నీ జీవితాన్ని నాశనం చేసి. నాకు ఏం లేవని అప్పుడప్పుడు కోడి పందెం మాత్రం వేస్తుంటాను, అదొక్కటే ఉంది నాకు, ఇంకేం లేదు. కోడిని చూస్తే ఏందో లాగుతూ ఉంటుంది మనసు. ఎవరెవరు ఏ వ్యసనాలు చెప్తారో నేను చెప్తున్నాను, మానేయమని దేవుడు చెప్పాడు, వదిలేసే వాటిని అన్నాడు. నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే నా మాట వినరా బాబు, వదిలే వాటిని అన్నాడు. దేవుణ్ణి ప్రేమించి దేవుని మాట విని ఒకటొకటిగా అన్నీ క్లియర్ చేసుకోవాలి, వదిలేసేయాలి. నువ్వు ఎంతగా విడిచిపెట్టి దేవుని మాట వింటావో, ఈ ఏడు వాగ్దానాలే కాదు, ఇట్లాంటి అనేక వాగ్దానాలు నీ సొంతం. ఏవి దేవునికి నచ్చవో అవి దేవుని వాక్యంలో రాయించాడు. వాటిని అనుసరించి నువ్వు జాగ్రత్త పడాలి. ఇది నా దేవుడికి నచ్చదు, ఇది నా దేవుడు ఒప్పుకోడు, ఇలా చేయొద్దని చెప్పాడు నా దేవుడు, నాకు ఇది తగదు, నాకు ఇది పనికిరాదని నీకు నువ్వే బుద్ధి చెప్పుకొని దేవుని ప్రా పాదాలు పట్టుకొని నాకు బలమి అయ్యా, ఈ పాపాన్ని, ఈ శరీరక్రియని, ఈ తప్పుడు జీవన విధానాన్ని మార్చుకునే బలము నాకు ఈ ప్రభా, నేను దాన్ని వదిలేయాలనుకుంటున్నానని విసర్జించి నువ్వు నిలబడగలిగితే నా దేవుడు సిద్ధపరిచినవన్నీ నీకే.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకేం తక్కువ చేయడు దేవుడు. చెడుతనం చేసి నువ్వు పొందే ఆనందం కంటే వాటిని విసర్జించి దేవుణ్ణి హత్తుకున్నందున నువ్వు పొందుకునేవి చాలా ఎక్కువ. ఇంకలే చాలు ఈ పూటకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకలే నీకు మైండ్ సరిగ్గా ఉంటే ఈ నాలుగు మాటలు చాలు. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకి దేవుడు సిద్ధపరిచినటువంటి వాగ్దానాలు ఏడు. ఆ ఏడు వాగ్దానాలు ప్రేమించే వాళ్ళు స్వతంత్రించుకుంటారు అని చెప్పాడు నా ప్రభు.
ఆ ఏడు వాగ్దానాలు ప్రేమించే వాళ్ళు స్వతంత్రించుకుంటారు అని చెప్పాడు నా ప్రభు.
దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నామంటానికి కొలబద్దగా దేవుని ఆజ్ఞలను పాటించుట, దేవుని మాటలకు విధేయత చూపుట అనే వాటిని మన ముందుకు తీసుకొచ్చాడు.
దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాం అంటానికి కొలబద్దగా దేవుని ఆజ్ఞలను పాటించుట, దేవుని మాటలకు విధేయత చూపుట అనే వాటిని మన ముందుకు తీసుకొచ్చాడు.
మీరు నన్ను నిజంగా ప్రేమిస్తే గుర్తు ఒక్కటే, నేను ఏది చెప్పినా మీరు విని లోబడతారు.
మీరు నన్ను నిజంగా ప్రేమిస్తే గుర్తు ఒక్కటే, నేను ఏది చెప్పినా మీరు విని లోబడతారు.
నేను చెప్పిన ప్రకారం వినకుండా మీ ఇష్టానుసారంగా జీవిస్తూ నా దగ్గరకు వచ్చి ప్రేమించేదన్ అధికముగా ఆపును షోలింకా అంటాడు ఆయన.
నేను చెప్పిన ప్రకారం వినకుండా మీ ఇష్టానుసారంగా జీవిస్తూ నా దగ్గరకు వచ్చి ప్రేమించేద అధికముగా ఆపును షోలింకా అంటాడు ఆయన.
దేవునికి స్తోత్రం. ఏది పాడండి. ప్రేమి ఏ వంకర టెంకర వ్యవహారాలు చేస్తా, ముసుగు వ్యవహారాలు చేస్తా, తప్పుడు జీవన విధానంలో కొనసాగుతా, ఆదివారం మందిరంలోకి వచ్చి గుంపులో నిలబడి ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో ప్రేమించేదన్ ఆరాధింతు నా పూర్ణ బలముతో నా పూర్ణ మనసుతో
వంకర టింకర వ్యవహారాలు చేస్తా, వ్యవహారాలు చేస్తా, జీవన విధానంలో ఆదివారం వచ్చి ప్రేమించే అధికము.
ప్రేమించెదను.
ఆరాధన ఆరాధన.
ఆరాధన ఆరాధన.
పాట బాగుంది, పాడటానికి కూడా ఈజీగా వస్తుంది.
పాట బాగుంది, పాడటానికి కూడా ఈజీగా వస్తుంది.
ఏది ఇప్పుడు పాడండి, పాడండి.
ఇది ఇప్పుడు పాడండి, పాడండి.
ప్రేమి అబా అధిక అధికముగా ప్రేమిస్తావా?
అధికముగా ప్రేమిస్తావా?
ఆయన అంటాడు ఆపు ఇంకా చోలు నువ్వు అంటాడు ఆయన.
ఆయన అంటాడు, ఆ చోలు నువ్వు అంటాడు ఆయన.
నేను చెప్పిన మాటలు ఏనో సావో కానీ నా మందిరంలోకి వచ్చి మాత్రం ప్రేమించి అది మారు మనసు పొందంటే పొందడు, పొందదు.
నేను చెప్పిన మాటలు ఏనో సావో కానీ నా మందిరంలోకి వచ్చి మాత్రం ప్రేమించి అది మారు మనసు పొందంటే పొందడం పొందదు.
బాప్తీసం పొందంటే పొందడు, పొందదు.
బాప్తీసం పొందంటే పొందడు పొందదు.
ఏంది ఆ చెడిపోయిన జీవితం వదిలేసే, అది మంచిది కాదు, అది నిన్ను నాశనం చేసేది, నీ కుటుంబాన్ని పాడు చేసేది, నీకు అలవాటు మంచిది కాదు, వదిలేసేయి అంటాడు దేవుడు.
ఏంటి ఆ చెడిపోయిన జీవితం వదిలేసే, అది మంచిది కాదు, అది నిన్ను నాశనం వదిలేసేయి అంటాడు దేవుడు.
వదలరు, వదలరు. ముసుగులో కొనసాగుతుంటాయి ముసుగులు. మనకు తెలియకపోయినా, నాకు తెలియకపోయినా, మీకు తెలియకపోయినా ఆయనకు తెలీదు. మరి ఏం ఎరగనట్టు నువ్వు వచ్చి ప్రేమించేదన్ అంటే దేవుడు మెలికలు తిరిగి అబ్బా నా బిడ్డ ఎంత ప్రేమో అని మోసపోతాడా? నువ్వు అట్ట పాడుతుంటే ఇటు చూస్తాడు ఆయన. ప్రేమిస్తావా నీ బొంద? ప్రేమించినట్టే ఉంది నీ బతుకు. నిజంగా నన్ను ప్రేమిస్తే నా మాట వింటావు కదా. నేను ఏదన్నా చెబితే నీ బాగుకే చెబుతా కదా. ఏదైనా వద్దు అన్నానంటే నీ మేలు కోసమే కదా నేను వద్దంటాను. ఏదైనా మానేయనానంటే అది నీ కీడు కలిగించేదైతేనేగా మానేయమంటాను. నీకు మంచి జరిగించేదైతే నేను మానమంటానా? నేను వద్దు వదిలే అన్నానంటే అది నీ మంచి కోసమేగా. మూర్ఖంగా చేసేయి చేస్తా, దరిద్ర బతుకు బతుకుతా, మళ్ళీ ఏం ఎరగనట్టు ప్రేమించేదని అధికంగా అంటావు. ఎంతకాలం ఎంతకాలం ఇట్లా నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు, ఎదుటోళ్ళను మోసం చేస్తావు, ఎంతకాలం మోసంలో బ్రతుకుతావు అని దేవుడు మాట్లాడుతున్నాడు. పచ్చిగా చెప్పా, ఏమనుకోవద్దు. మైండ్ సరిగ్గా పనిచేస్తే దిద్దుకోండి, మార్చుకోండి, రూపాంతరం చెందండి. నిజంగా దేవుని మాటలను పాటిస్తూ మారు మనసు పొంది అప్పుడు పాడండి, చెల్లిద్ది. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, నా పూర్ణ బలముతో,
ప్రేమించేదన్
నా పూర్ణ మనసుతో
ఆరాధింతున్.
ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన
ఆరాధన ఆరాధన.
ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతును, ఆ ప్రేమించేదన్
ఆసక్తితో అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో
నా పూర్ణ మనసుతో,
ఆరాధింతున్
నా పూర్ణ బలముతో,
ప్రేమించేదన్
నా పూర్ణ మనసుతో,
ఆరాధింతున్
నా పూర్ణ బలముతో
ప్రేమించేదన్.
ఆరాధన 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 ఆరాధన.
ఆరాధన ఆరాధన.
దేవునికి మహిమ.